హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చి కొబ్బరితో ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక అరకిలో దొండకాయలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా నిలువుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత పచ్చి కొబ్బరి తీసుకోవాలి. కొబ్బరి తీసుకున్న తరువాత ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కార్తీక మాసం కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరింట్లో కొబ్బరి ఉంటుంది. ఒకసారి దొండకాయ కొబ్బరితో ఈ విధంగా ఫ్రై ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది ఫ్రై వచ్చేసి. ఈ విధంగా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత దొండకాయ పీసెస్ తీసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ పీసెస్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్లీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి, ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగతావి కూడా ఫ్రై చేసుకుని అదే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక కడాయి తీసుకోవాలి. కడాయి తీసుకొని అందులోకి వచ్చేసి మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తరువాత అందులోకి ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత కట్ చేసుకున్న మిర్చి వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ వచ్చేసి పల్లీలు వేసుకోవాలి, శనగ పలుకులు వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఈ విధంగా పచ్చి కొబ్బరి కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తరువాత అందులో ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక స్పూన్ వచ్చేసి కారం, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. తరువాత అందులోకి వచ్చేసి దొండకాయ పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా దొండకాయ పీసెస్ కూడా వేసుకున్న తరువాత కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
ఫైనల్గా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే తయారైపోతుంది ఫ్రెండ్స్ దొండకాయ ఫ్రై. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా తయారైపోయింది దొండకాయ పచ్చి కొబ్బరి ఫ్రై. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. రైసు పప్పు కాంబినేషన్తో చాలా చాలా బాగుంటుంది. Bye bye.